నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే మందులకు వరుస, సిబ్బంది కొరత అంటూ వరుసలో బారులు తీరిన రోగులు, వారి కుటుంబ సభ్యులు. జిల్లా వైద్య సేవలకు గుండెకాయ వంటి ప్రభుత్వ మహారాజా ఆసుపత్రిలో మందుల కోసం రోగుల అవస్థలు వర్ణనీతం. అయితే ఈ దుస్థితి మనం vizianagaram జిల్లాలో ఇక్కడ వైద్య సేవలకే గుండెకాయ వంటి ప్రభుత్వ మహారాజీ ఆసుపత్రిలో ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు వరుసలో గంటల తరబడి వేచి ఉండలేకపోతూ ఉన్నారు. రోజుకి సుమారు వెయ్యికి మందికి పైగా ఓపీలు, రెండు వందల పైగా ఐపీ నమోదవుతున్న మందుల విభాగాన్ని బలోపేతం చేయడం లేదు. ఇరుకు గది వద్దే రోగులు, వారి సహాయకులు ఆపసోపాలు పడుతూ ఉన్నారు. తగినంత మంది ఫార్మాసిస్టులు నియమించకపోవడంతో శిక్షణలోనే నర్సింగ్ సిబ్బందితోని నెట్టికి వేస్తూ ఉన్నారు. రద్దీగా ఎక్కువగా ఉండటం వల్ల ఎవరికి ఏ మందులు ఇవ్వాలో తెలియడం లేదని, వాటికి ఏ సమయంలో వేసుకోవాలో చెప్పడం లేదని రోగులు, కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు మనం ప్రధానంగా మనం ఈ ఈ యొక్క అంశం చూస్తే ఇక్కడ చాలామంది ఇక్కడ వైద్య సేవలు అయితే మాత్రము ఆంధ్రంలో చాలా విఫలమవుతూ ఉంది. అది కూడా vizianagaramలో. ఇది ప్రధానమైన అంశం ఏంటంటే ఇది ప్రభుత్వ మహారాజు ఆసుపత్రి. ఆసుపత్రులకి ఎక్కువ పేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళు వస్తూ ఉంటాయి. పిల్లలు, చిన్నపిల్లలు వస్తారు. అలాగే వృద్ధులు, అక్కడ వికలాంగులు కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లోనే ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఒక చిన్న గదిలోనే జరుగుతూ ఉంది. అయితే దీనికి ప్రధానంగా ఇక్కడ చాలాసేపు నిలబడి వాళ్ళకి కనీసం పట్టించుకునే వారే లేక మనం చూస్తూ ఉన్నాం. దీనికి రోజుకి వెయ్యి మందికి పైగా వస్తూ ఉంటారు, రెండు వందల మంది పైగా ఓపీలు ఇస్తూ ఉన్నారు. దీనికి కనీసం ఏ చీటీ ఇస్తున్నారో, ఆ చీటీ ఏ మందులు ఎలా వేయాలో, ఏ సమయంలో వేయాలో చెప్పడానికి కూడా ఫార్మాసిస్టులు లేకపోవడంతో అక్కడ వస్తున్న వారందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీన్ని వైద్య శాఖ మంత్రి ఖచ్చితంగా దీన్ని పరిగణనలోకి తీసుకొని ఇది ఒక జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇది పూర్తి స్థాయిలో భర్తీ చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడవలసిన బాధ్యత అయితే మాత్రం ప్రభుత్వానిదే. అయితే మరొక కథనం మనం చూస్తూనే ఉన్నాం. పారాది కల సాకారం అంటూ వారంలో వంతెన పనులకు శ్రీకారం. వేగావతి నదిలో యంత్రాలతో పనిచేస్తున్నారు. ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల మధ్య రాకపోకలకు కీలకమైన వేగావతిపై ఉన్న పారాది వంతెన నిర్మాణానికి అడుగులు పడ్డాయి. ముందుగా నదులు ఎంత లోతుకో స్తంభాలు వేయొచ్చో దానిపై ముందస్తు పరిశీలన జరుగుతూ ఉంది. అయితే ఇది ప్రధానమైన bobbili నియోజకవర్గంలో ఇది రెండు జిల్లాలకు కూడా ఆంధ్ర ఒడిశా రాష్ట్రాలకు రాకపోకలకు ఈ పారాది బ్రిడ్జి అనేది చాలా క్రియాశీలకం. ఎందుకు అంటే ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ వైజాగ్ నుండి రావాలన్నా, ఇక్కడ నుండి ఒరిస్సా వెళ్ళాలన్నా ఇది మధ్యలో అయితే మాత్రం ఈ వంతెన ఉండడంతో ఇది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ పారద బ్రిడ్జి అనేది శిథిల వ్యవస్థకు రావడం, దాని యొక్క రాకపోకలు అనేవి స్తంభించడంతో గ్రామాలలోనికి డైవర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. అదే తెర్లాము, రామభద్రపురం, బాడంగి ఈ యొక్క గ్రామాల నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయి గ్రామాల్లో ఉండే ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పుడు కూడాను దీనికైతే మాత్రము వేగావతి నదిలో దీన్ని వారం రోజుల్లోనే పనులు ప్రారంభిస్తామని ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నారు. అయితే దీన్ని పనులకైతే శ్రీకారం చుడతానన్నారు. అయితే ఇది ఎంతవరకు దీన్ని ఏ విధంగా అయితే ఎంత వేగంగా దీన్ని దీని యొక్క సమస్య తీర్చగలిగితే ఇక్కడ ప్రధానమైన ఈ vizianagaram, వైజాగ్ ఈ పోర్టుకు వచ్చి నుంచి నుంచి ఇతర రాష్ట్రాలు కూడా వెళ్ళే రహదారి కాబట్టి అలాగే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఇబ్బంది లేకుండా ఎంతవరకు వెళ్తుందో మనం చూద్దాం. అలాగే మాట్లాడుతున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పాల్గొన్న కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్. అయితే ఇది ఉత్తరాంధ్ర సహా పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరికి మధుర స్మృతులు మిగిల్చేలా vizianagaram ఉత్సవాలు, పైడితల్లి అమ్మవారి సిరిమాన సంబరం నిర్వహించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరారు. అందరూ సమన్వయంతో పనిచేస్తే ఇటు ఉత్సవాలు అటు సంబరాలు విజయవంతమే అవుతాయన్నారు. అలాగే ఇక్కడ vizianagaram ఉత్సవాలు అమ్మవారి పండుగ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. పదమూడు పద్నాలుగున vizianagaram ఉత్సవాలు జరుగుతారు. పద్నాలుగు పదిహేనున అమ్మవారి పండుగ నిర్వహణపై మంత్రి కొండపల్లి సమీక్ష. అలాగే ఇక్కడ కలెక్టర్, అలాగే ఎస్పీ కూడా, మంత్రులు, అధికారులు, నాయకులు వీళ్ళందరూ కూడా ఇది ఒక vizianagaram జిల్లాలోనే అమ్మవారి యొక్క పండగ అనేది ఒక పూర్తిగా పండుగ వాతావరణంతో, ఎందుకంటే ఇది ఒక జిల్లాకే కాదు, అనేక మంది ఇతర జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఎవరికి ఏ సమస్య లేకుండా చూడాలని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అలాగే మరో కథనం చూస్తే vizianagaramలో ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి కేసులతో పరిష్కారం. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శనివారం నిర్వహించిన లోక అదాలత్లో కేసులు పరిష్కారం అయ్యాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చెప్పారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మద్యం తాగి వాహనం నడిపితే పదివేల జరిమానా, పకడ్బందీగా ఇవంతా కూడా చేయడం జరిగింది. ఇది ఏదైతే ఉందో లోక అదాలత్ అనేది ఇది పూర్తి స్థాయిలో ఎప్పుడైతే మాత్రం అధికారులతో చెప్పడం జరిగిందో రాజీయే రాజీ మార్గం అంటూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ కక్షిదారులు వీళ్ళందరూ కూడాను ఇక్కడ ఎంతవరకు ఎవరు గొడవలకు వెళ్లకుండా మీరందరూ కూడా ఒక సమస్యను పరిష్కారం చేసుకునే ఒక వేదిక ఏర్పడింది. దీంట్లో లోక అదాలత్లో ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి కేసులు పరిష్కారం చేశారని ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూస్తూ ఉంటే చీకట్లో రెస్కో అంటూ cheepurupalli ప్రధాన కార్యాలయం చూస్తూ ఉన్నాం. ఐదేళ్లు దారి తప్పిన సంస్థ cheepurupalli ప్రాంతంలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో గ్రామీణ విద్యుత్ కరణ సహకార సంస్థను స్థాపించారు. డెబ్బై వేలు పైగా సర్వీసులకు సరఫరా అందించే సంస్థ ఐదేళ్ళు చీకటిలోనికి వెళ్ళిపోయింది. అయితే కూటమి అధికారంలోకి వస్తే గాడిలో పెడతామని ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే కిమిడి కళా వెంకటరావు ప్రజలు హామీ ఇచ్చారు. అయితే ఇది ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. cheepurupalli ప్రధానమైన కార్యాలయం ఇది. ఐదేళ్ళు దారి తప్పింది. దీన్ని అయితే మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం, అందులో cheepurupalli నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిలి కిమిడి కళా వెంకట్రావు అయితే మాత్రం అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం కూడా చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.